Hello guys, welcome back to my channel. So నేను ఈరోజు వచ్చేసి ఒక స్టిచ్డ్ బ్లౌజ్ మీద వర్క్ అనేది చూపిస్తున్నాను. దానికోసం అయితే నేను ఫ్రీ హ్యాండ్తో డిజైన్ అనేది వేసుకున్నాను. సో ఇలా రౌండ్స్ వేసుకొని నేను త్రీ ఫ్లవర్స్ అనేవి వేసుకుంటాను. సో ఇక్కడైతే నేను ఒక పెద్ద బీడ్ పెట్టుకుంటున్నాను మధ్యలో కొంచెం హైలైట్ కోసము. బీడ్ పెట్టుకున్నాక చిన్న చిన్న పూసలతో నేను దాన్ని రౌండ్ ఆఫ్ చేసేసి ఒక మధ్యలో బడ్ లాగా వేసాను. సో ఇప్పుడైతే మీరు ప్రాసెస్ అయితే వాచ్ చేసేయండి. కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. So blue colour silk silk థ్రెడ్తో నేను ఎయిట్ స్ట్రాండ్స్ థ్రెడ్ తీసుకొని ముడికుట్టు అనేది వేసుకుంటున్నాను. సో ముడికుట్టు వచ్చేసి రౌండ్గా వేసుకుంటూ వస్తాను. సో ఒక లేయర్ అయిపోయినాక ఇంకో లేయర్ వేసుకుంటున్నాను. అలాగా టూ లేయర్స్ అనేవి నేను ముడికుట్టుది వేసుకుంటాను. సో చూసారు కదా, ఇక్కడ టూ లేయర్స్ వేసుకున్నట్టు ఇలాగే త్రీ ఫ్లవర్స్ కూడా వేసుకుంటాను. సో త్రీ ఫ్లవర్స్ కంప్లీట్ అయిపోయినాక లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి స్టెమ్కి వచ్చేసి నేను కట్ పూసలు తీసుకొని స్టెమ్ అనేది గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. సో మీకు ఈ ఆరి నీడిల్తో రాకపోతే మీరు నార్మల్ నీడిల్తో అయినా ఈ కట్ పూసలన్నీ పెట్టుకుంటూ స్టెమ్ అంతా మనం కుట్టుకుంటూ రావాలి. మన స్టెమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం లీఫ్ పార్ట్లో కుందన్స్ అనేవి యూస్ చేస్తున్నాము. సో ఈ కుందన్స్ వచ్చేసి మనకు ఇలా ఉన్నాయి. సో మీకు ఏమన్నా మెటీరియల్ డీటెయిల్స్ కావాలన్నా, డిజైన్ డీటెయిల్స్ కావాలన్నా, డిజైన్ అయితే నేను ఫ్రీ హ్యాండ్తో వేసుకున్నాను. మీకు ఏది కావాలన్నా మీరు ఫ్రీగా కమెంట్ చేయొచ్చు, నేను మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఇలాగ మనం అన్నీ స్టిక్ చేసుకున్నాక కొంతసేపు దీన్ని అలాగే డ్రై అవ్వడానికి వదిలేయాలి. అప్పుడే మనం కుట్టుకుంటే మన కుందన్స్ అనేవి ఊడి వచ్చేస్తాయి. సో ఇలాగ మొత్తం కుట్టుకున్నాక అవి డ్రై అయిపోయినాక మనము దీని చుట్టూ వచ్చేసి ఎక్స్ట్రా లుక్ కోసం స్ప్రింగ్ అయితే యాడ్ చేస్తున్నాము. సో స్ప్రింగ్ యాడ్ చేసుకొని మనము అవుట్లైన్ అనేది వేసుకుంటాం. అప్పుడు మనకు పూర్తి ఒక లీఫ్ లుక్ అనేది వస్తుంది. సో మనం స్టిక్ చేసిన కుందన్స్ ఊడిపో వాష్ చేసి అని చాలామంది నన్ను అడుగుతున్నారు. సో మన బ్లౌజ్ మొత్తం అయిపోయినాక నీట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని డ్రై చేయనిచ్చినాక బ్యాక్ సైడ్ తిప్పేసి ఏదైనా క్లాత్ అలాగా దాని మీద పరిచేసి మనము ఐరన్ అనేది చేస్తే మన కుందన్స్ అనేవి ఎప్పటికీ కూడా ఊడవండి. సో ఇదైతే మర్చిపోవద్దు.
డైరెక్ట్ అయితే మీరు ఐరన్ చేయొద్దు, ఒక క్లాత్ పెట్టేసి దాని మీద ఐరన్ చేసేస్తే బ్యాక్ సైడ్ మనకు కుందన్స్ అన్నీ ఊడిపోకుండా ఉంటాయి, ఏదైనా స్టిక్ చేసేవి ఊడకుండా ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మనం ఇలాంటివి బ్లౌజెస్ వచ్చేసి వాటర్లో సోక్ చేసి అయితే వాష్ చేయొద్దు. సో డ్రై క్లీన్ అయినా ఇవ్వాలి, లేకపోతే అప్పటికప్పుడు వాష్ చేసేయాలి షాంపూ వేసేసి, అదే కానీ మనం సోక్ అయితే చేయొద్దు. సో ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా లుక్ కోసము నేను బ్లూ కలర్తో ఇలాగా నాట్స్ వేసుకుంటూ పెట్టుకుంటున్నాను. సో అదే స్టెమ్కి వచ్చేసి అక్కడక్కడ మనం లీవ్స్ లాగా ఈ బ్లూ కలర్లో నాట్స్ పెట్టుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి మన ఫ్లవర్స్కి మధ్యలో ఎక్స్ట్రా లుక్ కోసము చిన్న చిన్న బీడ్స్ పెట్టుకుంటున్నాము, రౌండ్లో షేప్లో ఉండేవి బీడ్స్. సో అవి వచ్చేసి ఒక ఎక్స్ట్రా అట్రాక్షన్ కోసం మనం బీడ్స్ అనేవి పెట్టుకుంటున్నాము. సో మీకైతే నా నా బ్లౌజ్ స్టిచ్డ్ బ్లౌజ్ మీద వర్క్స్ చూపించే వీడియోస్ అయితే మీకు ఎక్కువ నచ్చుతున్నాయి. సో మీకు ఈ కంటెంటే ఎక్కువ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఇప్పుడే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. అండ్ మీ లైక్ చేయడం ద్వారా నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అండ్ నాకు చాలా యూజ్ అవుతుంది దానివల్లన. సో మీరు లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో టోటల్ లుక్ అయితే ఇది అండి, కంప్లీట్ అయినాక లుక్ అయితే ఇది. సో నేను నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోలో శారీ అండ్ బ్లౌజ్ వేసుకున్నాక ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. సో షార్ట్ వీడియోస్ మీరు ఇదే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు షార్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. Thanks for watching. Bye.